కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయింపల్లి వినోద్ కుమార్ గెలిపే ధ్యేయంగా జీకే యూత్ బిగించింది జీకే యూత్ అధ్యక్షులు మొగిలజి వెంకట ఆధ్వర్యంలో నగరంలో గడప గడపకు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు ఇంటింటికి వెళ్లి ఎంపీగా వినోద్ కుమార్ చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ మరోసారి వినోద్ కుమార్ను ఆశీర్వదించాలని కోరుతున్నారు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రశాంతంగా ఉన్న ప్రజలు నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో అరిగోసి పడుతున్నారన్నారు కరీంనగర్ అభివృద్ధి ఎంపీగా వినోద్ కుమార్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తోని సాధ్యమని పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్ కే ఓటు వేసి గెలిపించాలని కోరారు మా యువకుల కూడా కలిసి తిరగడం జరిగింది చాలా విశేష విశేషమైన స్పందన అలాగే మా నమ్ముల కమలాచరణ గారు కూడా కరీంనగర్ లో ఏ విధంగా అయితే ఓటు వేసి గెలిపించుకున్నారు అదేవిధంగాపల్లి వినోద్ కుమార్ గారికి ఓటు కూడా వేసి తప్పకుండా అని చెప్పేసి ప్రజల నుంచి స్పందన రావడం మాకు చాలా సంతోషకరంగా ఉన్నది ఈ ప్రచారం ఇలాగే కొనసాగుతుంది ఈ రోజు నుండి మొదలు పెడితే ఎన్నికలు నిద్ర పోయేది లేదు కక్ష మీద గుర్తు లేకుండా వినోద్ కుమార్ గారిని చర్చించుకునేదాకా మేము పనిచేస్తామంటే పంతొమ్మిది వరకు భోవిన్పల్లి వినోద్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు చేసిన డెవలప్మెంట్ వాళ్ళని వివరిస్తే మంచి స్పందన ఉంది ఖచ్చితంగా వినోద్ కుమార్ లాంటి గొప్ప మేధావి చదువుకున్న వ్యక్తికి ఓటేస్తామని అంటారు కరీంనగర్ ఆయన ఎంపీగా ఉన్న సమయంలో స్మార్ట్ సిటీ తీసుకొచ్చి వెయ్యి కోట్ల రూపాయలతోటి ఇలా కరీంనగర్ను అన్ని రంగాల అభివృద్ధి చేసింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు అదేవిధంగా ఐదు నేషనల్ వే జాతీయ రహదారులను తీసుకొచ్చింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు అదేవిధంగా కొత్త బిల్డ్ మనోబరి రైల్వే తీసుకొచ్చింది వినోద్ కుమార్ గారు అదేవిధంగా ఇక్కడ త్రిలైట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్లమెంట్లో గలం ఇప్పింది వినోద్ కుమార్ గారు ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి తీసుకొచ్చింది వినోద్ కుమార్ గారు అదేవిధంగా ఇలా ఎన్నో చెప్పుకున్న దాడుకు వినోద్ కుమార్ గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తీసుకొచ్చిన కార్యక్రమాన్ని కూడా జనాలకు వివరిస్తే ఖచ్చితంగా మంచి స్పందన ఉంది ఈసారి జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు మేధావులు విద్యావంతులు యువకులు ఆలోచించి చదువుకున్న వ్యక్తికి ఓటేలా దయచేసి బండి సంజయ్కి ఓటేస్తే అది మోరు వేసినట్టే ఒక చదువురానికి ఓటేసినట్టు ఒక చదువురాని వ్యక్తికి ఓటేసినట్టు దయచేసి చదువుకున్న మేధావులు కరిగినారు విజ్ఞానవంతులు కాబట్టి దయచేసి పేరు పెడిన అవసరం